తెలంగాణ ఒక అగ్నిగుండంగా మారే సందర్భం వచ్చింది. అందుకు ఆ తర్వాత కూడా కొత్తపల్లి జయశంకర్ సార్ అడుగులు అడిగేసి మాటలో మాట ఒక మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆయన ఉన్నంత ఈ వ్యవస్థ ఉన్నంత కాలం జయశంకర్ సార్ ప్రజల హృదయాల్లో ఉంటాడు. అందుకు ఆయనకైనా తెలంగాణ జాతిపిత ఎవరంటే కొత్తపల్లి జయశంకర్ సారుగా మనం అందరం గుర్తుంచుకోవాలి విజ్ఞప్తి చేసుకుంటూ, జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. జగానికి తెలిసినారు జనం గుండెల నిలిచిన జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. జనం తొవ్వ నడిచారు జనం గుండెల నిలిచారు, జనం తొవ్వ నడిచారు జనం గుండెల నిలిచారు. మూడు తరల వారధి, మూడు తరల వారధి తెలంగాణకు సారథి జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. ఆ కంపేటల పుట్టిన అలు పెరగని ధీరుడవు, ఆ కంపేటల పుట్టిన అలు పెరగని ధీరుడవు. మహాలక్ష్మీకాంతరావుకు రెండవ పుత్రుడవు, మహాలక్ష్మీకాంతరావు రెండవ పుత్రుడవు. ఒళ్ళంతా తెలంగాణ నింపుకున్న జ్ఞానుడవు, ఒళ్ళంతా తెలంగాణ నింపుకున్న జ్ఞానుడవు. ఒడుపైన ముచ్చటను చెప్పిన సారువు జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. తెలంగాణకాత్మ జయశంకరు సారు, తెలంగాణకాత్మ జయశంకరు సారు. తెలంగాణకు జాతిపిత అయ్యారు, తెలంగాణకు జాతిపిత అయ్యారు. తెలంగాణ సాధనని ధ్యేయంగా బతికారు, తెలంగాణ సాధనని ధ్యేయంగా బతికారు. తెలంగాణ పోరును ముందుండి నడిపారు జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. ఉద్యమాలకు నీవు ఊపిరై నిలిచావు, పోరు జెండ పట్టుకొని ఊరూరా తిరిగావు, పోరు జెండ పట్టుకొని ఊరూరా తిరిగావు, పోరు జెండ పట్టుకొని ఊరూరా తిరిగావు. తెలంగాణ వాదానికి పునాదయ్యి నిలిచావు, తెలంగాణ వాదానికి పునాదయ్యి నిలిచావు. ఉద్యమకారులకు స్ఫూర్తిగా ఉన్నావు జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. అధ్యాపకుడైన ఉద్యమాయోధుడవు, ఆంధ్రులతో కలిసి ఉంటే అన్యాయమన్నావు, ఆంధ్రులతో కలిసి ఉంటే అన్యాయమన్నావు, ఆంధ్రులతో కలిసి ఉంటే అన్యాయమన్నావు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్నావు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్నావు. తెలంగాణ కొరకు బ్రహ్మచారిగున్నావు జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. మూడు తరల ఉద్యమానికి ఊపిరై నిలిచావు, మలుదశ పోరుకు వంతెనగా ఉన్నావు, మలిదశ పోరుకు వంతెనగా ఉన్నావు, మలిదశ పోరుకు వంతెనగా ఉన్నావు. తెలంగాణ సాధననే సర్వస్వమన్నావు, తెలంగాణ సాధననే సర్వస్వమన్నావు. తెగించి కొట్లాడనికే జనంతో నడిచావు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. నాని ములికి ఉద్యమంలో ఉప్పెనాయ్యావు, ఇడ్లీ సమరు గోబ్యాకు ఉద్యమంలో ఉన్నావు, ఇడ్లీ సమరు గోబ్యాకు ఉద్యమంలో ఉన్నావు, ఇడ్లీ సమరు గోబ్యాకు ఉద్యమంలో ఉన్నావు. ఫజల్ అలీ కమిషన్కు నివేదిక ఇచ్చావు, ఫజల్ అలీ కమిషన్కు నివేదిక ఇచ్చావు. ప్రజలందరినీ ఏకం చేసి పోరుబాట నడిపావు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. ప్రొఫెసరుగా ఉండి పోరుబాట వట్టినవు, ప్రొఫెసరుగా ఉండి పోరుబాట వట్టినవు. ఉపకులపతిగా ఉండి యుహాలెన్నవన్నావు, ఉపకులపతిగా ఉండి యుహాలెన్నవన్నావు. తెలంగాణ పోరుకు సిద్ధాంతకర్తవు, తెలంగాణ పోరుకు సిద్ధాంతకర్తవు. తెలంగాణ వస్తన ఈ దోపిడి ఓదన్నవు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. గల్లి నుండి ఢిల్లీ దాకా గలాట, గల్లి నుండి ఢిల్లీ దాకా గలాట నడిపినవు. తెలంగాణ పార్టీలను ఐక్యము చేసినవు, తెలంగాణ పార్టీలను ఐక్యము చేసినవు, తెలంగాణ పార్టీలను ఐక్యము చేసినవు. జేఏసీ పెట్టినవు పోరుబాట పట్టినవు, జేఏసీ పెట్టినవు పోరుబాట పట్టినవు. తెలంగాణ ఇస్తేనే పోరు ఆప్త అన్నవు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. భావజాల వ్యాప్తిని బాగా బాగా చేసినవు, తెలంగాణ వాదులను అందరినైక్యం చేసినవు, తెలంగాణ వాదులను అందరినైక్యం చేసినవు, తెలంగాణ వాదులను అందరినైక్యం చేసినవు. రాజీనామా చేస్తే మళ్ళీ గెలిపించినవు, రాజీనామా చేస్తేనే మళ్ళీ గెలిపించినవు. రాజలేని పోరు రసంకై చేసినవు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. ఊర్ల ఊర్ల జనులతో ఉప్పెనై కదిలినవు, ఊర్ల ఊర్ల జనులతో ఉప్పెనై కదిలినవు. స్వరాష్ట్ర ఉద్యమానికి స్వయానా వచ్చినవు, స్వరాష్ట్ర ఉద్యమానికి స్వయానా వచ్చినవు. విద్యార్థులనంత ఐక్యం చేసి నడిపినవు, విద్యార్థులనంత ఐక్యం చేసి నడుపునవు. జేఏసీ జెండా పట్టి జనసంద్రంలో కలిసినవు. జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు. తెలంగాణ ఆస్తివి, తెలంగాణ శ్వాసవి, తెలంగాణ ఆస్తివి, తెలంగాణ శ్వాసవి, తెలంగాణ పోరుకు ఉద్యమ శిఖరానివి, తెలంగాణ పోరుకు ఉద్యమ శిఖరానివి. తెలంగాణ పోరులో ఊపిరొదిలినావు, తెలంగాణ పోరులోనే ఊపిరొదిలినావు, తెలంగాణ పోరులోనే ఊపిరొదిలినావు, తెలంగాణ పోరులోనే ఊపిరొదిలినావు. తెల్లారే సూర్యుడులా నిత్యం అగిపిస్తావు జయశంకరు సారు జయను నేత మీరు, జయశంకరు సారు జనం నేత మీరు, జయశంకరు.